ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. కానీ ఎంతమంది దానికి దారి తీసే మార్గాన్ని వెతుకుతారు? మనం అనుకుంటున్నంత సులభం కాదు, కానీ అసాధ్యం కాదు. ఈరోజు మనం చూసే చాలామంది లక్షాధికారులు, కోటీశ్వరులు వాళ్ళు పుట్టుకతోనే ధనవంతులు కాదు. వాళ్ళు కూడా మనలాగే ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన వారే. కానీ వాళ్ళు మార్చుకున్నది ఒకటే, ఆలోచన విధానం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ధనవంతులుగా మారడానికి అవసరమైన జీవితాన్ని మార్చే పది రహస్యాలు. ప్రతి ఒక్క రహస్యాన్ని ఒక కథలాగా, అనుభవాలలాగా చెప్తాను. నంబర్ వన్, ధనవంతుల ఆలోచన విధానం. ఒకరికి ఉద్యోగం రాకపోతే నన్నెవరు కావలెను అంటారు. మరొకరు అదే స్థితిలో ఉంటూ నేను నాకు ఉద్యోగం సృష్టిస్తా అంటారు. ఒకరికి డబ్బు లేకపోతే నా పరిస్థితి ఇలానే ఉంటుంది అంటారు. ఇంకొకరు ఇది తాత్కాలికం, నేను మారుతాను అంటారు. ఇదే అంతా. ధనవంతుల పరిస్థితిని చూడగలరు, కానీ దానికి వంతు మార్గం కూడా చూస్తారు. ఫిక్స్డ్ మైండ్సెట్ని విడిచిపెట్టి గ్రోత్ మైండ్సెట్ని అవలంబించండి. నంబర్ టూ, సమయాన్ని ఎలా వాడుకోవాలి. సందీప్ మహేశ్వరి ఓ మాట అన్నారు, time is more precious than money because money lost can be earned again, time lost is gone forever. ధనవంతులు రాత్రిళ్ళు నాలుగు గంటలు నిద్రపోతే పర్వాలేదు, కానీ రోజులో ఒక గంట పుస్తకాలు చదవడం మానరు. ప్రతి నిమిషం వాళ్లకు విలువైనదే. నంబర్ త్రీ, ఒకే ఒక్క ఆదాయ మార్గం మీద ఆధారపడకండి. ఆర్థిక స్వాతంత్రం అంటే డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, డబ్బు మన కోసం పనిచేయడం. ఉదాహరణకి మీరు ఉద్యోగం చేస్తున్నా సరే ఆ డబ్బుతో ఎస్ఐపి పెట్టండి, మీకు నచ్చిన హాబీ మీద యూట్యూబ్ ఛానల్ పెట్టండి, లేదా చిన్న ప్రోడక్ట్ సెల్ చేయండి. మీరు పడుకునేటప్పుడు కూడా డబ్బు వచ్చేలా మారాలి. నంబర్ ఫోర్, పుస్తకాల శక్తి. వారెన్ బఫెట్ రోజుకు ఐదు గంటలు చదువుతారు. ఎలాన్ మస్క్ కంటే ముందు అతను పుస్తక ప్రియుడు. Rich Dad Poor Dad, Think and Grow Rich, The Millionaire Fastlane వంటి పుస్తకాలు మన ఆలోచన విధానాన్నే మార్చేస్తాయి. మీరు ప్రతిరోజు పది పేజీలు చదవాలనుకుంటే ఒక సంవత్సరం లోపల మీరు పునర్జన్మ పొందినట్టే. Number five, clarity of goals. ధ్యేయం స్పష్టత. రాత్రి సముద్రంలో దోవలేని నావలాగా మన జీవితాలు కాకూడదు. ధనవంతులు అసలు దారి ఎక్కడికి వెళుతుందో ముందుగానే ప్లాన్ చేస్తారు. వారు విజన్ బోర్డ్ తయారు చేస్తారు, ఫైవ్ ఇయర్ ప్లాన్లు పెట్టుకుంటారు. మీరు ఈ నెల లక్ష్యం ఏంటో మీకు తెలియాలి. నంబర్ సిక్స్, ధనవంతులు బడ్జెట్ చేస్తారు. మనం ఎమోషనల్ షాపింగ్ చేస్తుంటాం. ధనవంతులు ఖర్చు పెట్టేటప్పుడు ముందుగా ఆలోచిస్తారు, ఇది అవసరమా, నాతోనే ఆస్తి అవుతుందా? మన కోసం షార్ట్ ఫిలిం స్టైల్లో చెప్పాలంటే కోటు చూసి కాదు, కౌంటు చూసి కొనాలి. అంటే డబ్బు ఎలా వచ్చిందో మర్చిపోకూడదు. నంబర్ సెవెన్, మన చుట్టూ ఉన్న వాళ్ళే మన భవిష్యత్తు. ఒక కోతి ఐదు కోతుల మధ్య ఉండి పెరిగితే అది ఎక్కడి వరకు వెళ్తుందో మనకు ముందే అర్థమవుతుంది. అలాగే మనం ఎవరితో టైం స్పెండ్ చేస్తున్నాం అనేది మన ఫ్యూచర్ను డిసైడ్ చేస్తుంది. Positive minded, business minded, learning people సొసైటీలో ఉండండి. మీరు చూడకుండా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. Number eight, skill development. దానికి ఎండింగ్ లేదు.
ఏ రంగంలోనైనా మీరు నంబర్ వన్ అయితే డబ్బు మీకు వస్తుంది. ఎలా అంటే writing, video editing, copy writing, digital marketing, A I tools, sales psychology ఇవి నేర్చుకుంటూ ఉండాలి. నేడు టిక్టాక్ రీల్స్ చేస్తూ పాపులర్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. రేపు ఇన్ఫ్లుయెన్సర్ అవుతారు. స్కిల్ ఉంది అంటే ప్లాట్ఫామ్లోకి వచ్చేయండి. నంబర్ నైన్, భయాన్ని దాటేయండి. Fear kills more dreams than failure ever will. విజయం అంటే ఎప్పటికీ నువ్వు జయించేయడమే కాదు, ఎన్నిసార్లు ఓడినా మళ్ళీ ప్రయత్నించడం. స్టార్ట్ చేయండి. మీలో ఉన్న డౌట్ మిమ్మల్ని నిలిపివేసే శత్రువు. Number ten, long term thinking. అందరికీ తక్షణ ఫలితం కావాలి, కానీ ధనవంతులు పేషెన్స్ అనే బలంతో ఎదుగుతారు. స్టాక్ మార్కెట్ లాంటి ఫీల్డ్స్లో రివార్డ్స్ రావడానికి చాలా టైం తీసుకుంటుంది, కానీ ఎక్కువ వస్తుంది. మీరు ఇప్పటి వరకు విన్నది ఓ పాట కాదు, ఓ ప్లాన్. ఈ పది రహస్యాలు మీ జీవితాన్నే మార్చేయగలవు. మీకు ఏ పాయింట్ ఎక్కువ కిక్కిచ్చింది? కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకూడదంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.